Welcome to PRESS NEWS. Thimmampeta గ్రామంలో సెమీ క్రిస్మస్ ఆరాధన పండుగ రక్షణ సువార్త సంఘంలో జరిగినది. దీనికి గాను ముఖ్య గౌరవ అధ్యక్షులు పాస్టర్ రెవరెండ్ రవికుమార్, రెవరెండ్ జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ జూపాక యాకోబు, పాస్టర్ ఫిలిప్, రెవరెండ్ డాక్టర్ అభిషేక్, ముఖ్య ప్రసంగికులు విక్టర్ యెహోషువా రక్షణ సువార్తను ప్రకటించారు. క్రిస్మస్ సందేశం అందించారు. స్థానిక సంఘ కాపరి పాస్టర్ జన్ను రమ ఆరోగ్యం, సంఘ పెద్దలు కత్తి జోసెఫ్, నల్లబెల్లి సంజీవ, నల్లబెల్లి కోటి, సంఘ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
పురస్కరించుకొని మినీ క్రిస్మస్ దాని ప్రోగ్రాం పెట్టి ఉన్నాము. మరి దేవుడు దాని యొక్క కార్యమును క్షేమంగా, ఘనంగా ఘనంగా జరిగించినాడు. మరి అనేక మరి దైవజనులు కూడా, మరి డివిజన్ అధ్యక్షులు మరియు సీనియర్ పాస్టర్స్ చాలామంది ఇందులో పాల్గొన్నారు. వారిని బట్టి కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇట్టి కార్యము దేవుడు ఘనముగా జరిగించినాడు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి మా కొరకు, మా సంఘం కొరకు ప్రార్థన చేయగలరని ప్రేమతో కోరుతా ఉన్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. దుగ్గొండి మండలంలో ఉన్న తిమ్మంపేట గ్రామంలో రక్షణ సువార్త సంఘములో, పాస్టర్ ఆరోగ్యం సంఘము, ఆరోగ్య పాస్టర్ సంఘంలో మేము ఈరోజు రావడం జరిగింది. సెమీ క్రిస్మస్ జరిపించుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మరి నర్సంపేట బోడా రవికుమార్ అను నేను ఈ ఆరు మండలాల ఏపీపీ అధ్యక్షులుగా ఉంటూ ఉన్నాము. సెమీ క్రిస్మస్ చాలా బాగా జరిగింది. దేవుని యొక్క కార్యాలు ప్రపంచమంతా కూడా ఈరోజు సెమీ క్రిస్మస్, క్రిస్మస్ జరిపించుకుంటూ ఉన్నారు. కనుక ఇంకా ఎవరైతే రక్షణ తెలుసుకోలేదో వారందరికీ కూడా యేసుక్రీస్తు నామములో సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. తిమ్మంపేట గ్రామంలో నిజంగా చాలా అద్భుతంగా సెమీ క్రిస్మస్ జరిగింది. దేవునికి స్తోత్రములు.